అనారోగ్యంతో బాధపడుతున్నారో వారి అందరినీ కనికరము చూయించు నా ప్రభువా. నా ప్రభువా యేసయ్యా, ఎంత గొప్ప దేవుడివయ్యా, మాకు కనుబరుచు మా ప్రభువా యేసయ్యా. నా ప్రభువా యేసయ్యా తండ్రి, ప్రతి ఒక్కరూ మా ప్రభువా నిన్ను పొందాలి ప్రభువా. ప్రతి ఒక్కరూ పొందుకోవాలి నాయనా. ఈ శరీరము ఎందుకు పనికిరాదు, కానీ ఆత్మ సంబంధమైన నీ ఆత్మ సంబంధమైన దానిని మేము పొందుకో మా ప్రభువా. నా తండ్రి, మీ నీతిమంతులుగా ఈ లోకములో బడక బ్రతకాలి. నీ నీతిమంతులుగా మా ప్రభువా మమ్మల్ని తీ- తీర్చిదిద్దుము, ఆశీర్వదించుము నా తండ్రి. అందరితోనూ మాట్లాడము, మాతోనూ మాట్లాడము మాట్లాడము అయ్యా యేసయ్యా, మాట్లాడము నాయన. Thank you, thank you ప్రభువా. మమ్మల్ని ఆశీర్వదించుము. యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థన చేయుచున్నాను, ఆమేన్.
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 ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
ఎట్లా ఉన్నారు మీరందరూ?
బాగున్నామండి, దేవుని దయ వల్ల.
ఆరోగ్యం బాగా లేనటువంటి వాళ్ళని దేవుడు సహాయం దయచేయును కాక.
ఆమేన్.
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 అందరికీ ఆశీర్వాదములు కలుగును కాక.
ఆమేన్.
ఆమేన్.
మీకును కలుగును గాక.
ఆమేన్. మీకు కూడా కలుగును గాక.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ, ఈ దినము ఆమేన్, హల్లెలూయా. ఉమ్. మనము నీతిమంతులుగా ఉం- ఉండాల్సిన అవసరము మనకెంతైనా ఉంది. అందుకని నీతి సువార్త, సువార్తల్లో
నీతి సువార్త.
నీతి సువార్త అని ఇంతకు ముందు గతములో ఎప్పుడో చెప్పుకున్నాము. మరలా ఒకసారి జాగ్రత్తగా తెలుసుకుందాం.
నీతి సువార్తను మనము తెలుసుకోవాలి. ఇప్పుడు నీతి సువార్త ఎవరు నీతిమంతులు?
క్రీస్తు రక్తం ప్రకారంగా
సర్వశక్తి దేవుడు, మన తండ్రిదైన దేవుడు నీతిమంతుడు. యేసుక్రీస్తు ప్రభువు ఆయన నీతిమంతుడు.
నీతి నీతి
పరిశుద్ధాత్ముడు
నీతిమంతుడు.
నీతిమంతుడు
నీతిమంతుడు. అవునా కదా? చదవండి. కాబట్టి ఎందుకు మౌనంగా ఉండాల్సిన అవసరము లేదు.
లేదు.
ఏమిటి? ఒకటి, తండ్రి
తండ్రి నీతిమంతుడు,
నీతిమంతుడు
తండ్రి అయిన దేవుడు నీతిమంతుడు.
నీతిమంతుడు.
తర్వాత ఆయన లోకానికి పంపించిన, ఆయన లోకములోనికి పంపించిన యేసు ప్రభువు
ప్రభు యేసుక్రీస్తు వారు నీతిమంతుడు. యేసుక్రీస్తు ప్రభు నీతి
కుమారుడు
తండ్రి కుమారుణ్ణి లోకానికి పంచాడు కదా.
పంపించారు. అవును.
ఆ, ఈ లోకమునకు వచ్చిన యేసు క్రీస్తు ప్రభువు ఆయన నీతిమంతుడు.
నీతిమంతుడు.
తర్వాత ఆయన పంపిన
పరి- పరిశుద్ధాత్మ దేవుడు.
పరిశుద్ధాత్ముడు,
నీతిమంతుడు.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, పరిశుద్ధాత్ముడు.
పరిశుద్ధుడు
కాబట్టి ఈ ముగ్గురు కలిపి నీతి
మంతులు.
ఆ నీతిమంతులు. ఆవును, ఆమేన్.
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 ముగ్గురు కూడా నీతిమంతులు. మరి అట్లాగంటే మరి అబ్రాహాము గారు కూడా నీతిమంతుడు, అంతకు ముందున్నటువంటి వాళ్ళు నీతివంతులు అని అనుకునే ప్రమాదం కూడా ఉంది. మొట్టమొదట ధర్మశాస్త్రము లేనప్పుడు సంగతి వాళ్ళ గురించి మనము, వాళ్ళు నీతిమంతులుగా దేవుడు వాళ్ళని తీర్చాడు. ఎప్పుడు?
ధర్మశాస్త్రం.
ధర్మశాస్త్రం లేనప్పుడు.
ధర్మశాస్త్రాన్ని
ధర్మశాస్త్రము
లేనప్పుడు
లేనప్పుడు వాళ్ళు నీతిమంతులు. కాబట్టి ఒకవేళ మీరు ఇంకా అబ్రాహాము గురించి మాట్లాడినట్టయితే అతను రోమీయులు నాలుగు మూడు వచనమనుకుంటాను.
ప్రాప్త
నీతిమంతుడుగా అబ్రహాము ఎంచబడెను.
ఎంచబడిన
ఆమేన్.
ఆమేన్.
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
ఆ నీతిమంతుడుగా ఎంచెను అంటే ఎంచెను, తర్వాత తీర్చబడును.
తీర్చబడాడు.
మనమందరం కూడా మనము కూడా నీతిమంతులము కా ఎంచబడిన వారము. ఆమేన్.
ఆమేన్.
మనం ఎలాంటి వారము?
నీతిమంతులుగా ఎంచబడిన వారము.
మనమందరం కూడా విశ్వసించామా లేదా?
విశ్వసించాం.
ఆ! మనమందరం కూడా నీతిమంతులమా కాదా?
నీతిమంతులమే.
అని
ఎంచబడుచున్నాం నీతిమంతులుగా.
నీతిమంతులుగా ఎంచబడుతున్నాం.
అని ఆయన మనల్ని నీతిమంతుడుగా ఎంచాడు.
ఎంచుతున్నారు.
యెస్. మీరు నా కుమారులు అన్నాడు. మనము నీతిమంతులుగా ఎంచెను. అంటే అర్థం ఏంటి అంటే, మనమందరం ఒక రోజున మనం
తీర్చబడుతూ తీర్చబడుతూ
దేవుడు మట్టిలో కలిసిపోయేవాళ్ళం. అవునా కాదా?
అవును.
అందరూ పోయేవాళ్ళమే. అయితే మన శాశ్వ మనకి శా శాశ్వత లోపము లోకం లోకము ఎక్కడ? పరలోకము.
పరలోకం మనమే,
పరమ
మనది పర
మన నివాసం పరలోకం,
పరలోకం.
ఈ లోకము పోతుంది. ఏది మిగిలి ఉంటుంది?
నిత్య నివాసం పరలోకం మిగిలి ఉంటుంది.
మన
పరలోకము మన కోసం వెయిట్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఎంచబడెను. ఎస్, అవును. పరలోకములో మాత్రము చేర్చుకొన
మంతులుగా, నీతి మంతులుగా తీర్చబడతారు, చేర్చబడతారు,
మనము నీతిమంతులు. ఎందుకంటే పరలోకము కొరత ఆకాశము, క్రొత్త భూమి, దానిలో నీతి నివ
నివసించను.
ఏం ఏముంటుందండి
నీతి నివసిస్తుంది,
అక్కడ? నీతి
నివసి
నివసిస్తుంది,
నివసించును. ఆమేన్.
హల్లెలూయా.
మనము ఎవరైతే నీతిమంతులుగా ఎంచబడినటువంటి వారముగా ఉన్నామో వాళ్ళందరము కలిసి నూతన యెరూషలేము, నూతన భూమి, దానిలో నీతి
నివసిస్తుంది.
నివసించును.
నివసిస్తుంది.
నివసించును. ఆమేన్. హల్లెలూయా. మనమందరం కూడా దానిలో మనము నివసించబోతున్నాము.
ఆమేన్.
హల్లెలూయా.
మనమందరము చేతులు పైకెత్తి, దేవా మేము వచ్చుచున్నాము ప్రభువా, మమ్మల్ని నీకు స్తుతి స్తోత్రము, మమ్మల్ని నీతివంతులుగా ఎంచుము.
ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకోవాలి. ఇంకా ఏమైనా చిన్న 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 ఉంటే మళ్ళా ప్రార్థన చేసుకొని
సరి చేసుకోవాలి.
మనం ప్రార్థన చేసుకోవాలి. అంతే కొనసాగించటానికి వీలు లేదు.
లేదు.
కనుక మొట్టమొదటి ఎవరు?
తండ్రి అయిన దేవుడు నీతి
తండ్రి అయిన దేవుడు. ఆమేన్.
కుమారుడైన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు.
రోమా మూడవ అధ్యాయము రోమా మూడు ఇరవై ఆరు వచనము చదవండి.
ఇరవై ఆరు. క్రీస్తు యేసు రక్తం నందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
ఆ, మళ్ళా మళ్ళా చదవండి, మళ్ళా చదువు దాన్ని దాన్ని గుర్తు పెట్టుకొని మళ్ళా చదువుదాము. యోహాను యోహాను ఆ పదిహేడు ఇరవై ఐదు వచనము చదవండి.
యోహాను పదిహేడు ఇరవై ఐదు.
ఇరవై ఉమ్,
నీతి స్వరూపుడవగు తండ్రి, లోకము
ఉమ్. ఎవరు?
తండ్రి.
నీతి స్వరూపుడగు
తండ్రి.
నీతి స్వరూపుడగు, నీతి స్వరూపుడు, నీతి స్వరూపుడు
తండ్రి. స్వరూప తండ్రి.
స్వరూపుడు,
ఆ తండ్రి.
నీతి స్వరూపుడు.
ఆమేన్, హల్లెలూయా. తండ్రి. ఇందా చదివాము మూడు ఇరవై ఆరు చదవండి.
అవును,
ఉమ్,
మూడు ఇరవై ఆరు. క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
ఉమ్. ఆయన
దేవు ఆయనను
ఎవరు బయలుపరచినదెవరు?
దేవుడు, తండ్రి అయిన దేవుడు
తండ్రి.
దేవుడు. క్రీస్తు యేసుని లోకములోకి పంపించినది యేసు ప్రభుని ఈ లోకములోకి ఎవరిని?
బయట
తండ్రి.
దేవుడు.
ఇచ్చాడు.
మళ్ళా ఒకసారి చదవండి.
క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను.
ఉమ్.
దేవుడు అప్పటి కాలమందు
దేవుడు. ఆమేన్. ఉమ్.
అప్పటి కాలమందు తన నీతిని కనపరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గల వానిని నీతిమంతునిగా తీర్చువాడనై ఉండుటకును ఆయన అలాగు చేసెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నీతిమంతుడు, ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు కుమారుడు కూడా నీతిమంతుడు.
నీతిమంతుడు
మంతుడు
అతని యందు నమ్మకముంచిన వారు కూడా
ఆయన ద్వారా మనల్ని నీతిమంతులుగా తీర్చువాడై
వాడై ఉన్నాడు.
ఆమేన్. అంటే ఎవరు?
మనమే.
మనం కూడా.
మనము. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడన్నా సంతోషం కలిగిద్దా?
హల్లెలూయా.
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 ఇప్పుడు కూడా మే- అని అంటామా?
కాదు,
లేదు.
కాదు. చాలా సంతోషంతో
స్తుతించాలి.
గంతులు గంతులు వేసాము.
హల్లెలూయా.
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 ఒకటి తండ్రి అయిన దేవుడు,
నీతి స్వరూపుడు,
ఇప్పుడు తండ్రి
ఆ తర్వాత కుమారుడైన యేసు ప్రభువు,
కుమారుడైన కుమారుడు నీతి స్వరూపుడుగా ఉండి
నీతి
ఆయన యందు విశ్వాసముంచిన మనము.
ఆయన యందు విశ్వాసముంచువారు మనం.
నీతిమంతులు
నీతిమంతులుగా తీర్చబడుతున్నాం.
మనము కూడా నీతిమంతులుగా తీర్చాడు.
తీర్చబడుతున్నాం.
ఆమేన్.
ఆమేన్.
మనము నీతిమంతులము కారు కా కారు కానివారము అయినప్పటికీ
ఆయన యందు విశ్వాసము ద్వారా
ఆయన ఎంచుతాడు నీతిమంతులుగా. ఆమేన్.
ఆమేన్.
ఎందుకంటే నీతిమంతుడు నీతిమంతుడు అని చెప్తున్నాం. ధర్మశాస్త్రము క్రింద ఉండినటువంటి వారు ఎవ్వరు కూడా నీతివంతులుగా లేరు. అర్థమైందా?
అర్థమైంది.
ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము క్రింద అనేక మంది విశ్వాసులుగా కనబడుతున్నటువంటి వారు వారు నీతివంతులు
ఉన్నవాడు కాలేరు.
కారు. ఆమేన్.
ఆమేన్.
ఏమన్నా అనుమా అనుమానం ఏమైనా ఉందా?
లేదండి.
లేదు.
ఆ, నాకు తెలిసినంత వరకు ధర్మశాస్త్రము క్రింద ఎవరు నీతివంతులు కారు.
లేదు. ఒక్కడును లేడు అని.
లేరు.
వారు ధర్మశాస్త్రము ధర్మశాస్త్రము ఎవడు కూడా ఎవరిని నీతిమంతునిగా తీర్చిదిద్ద అవకాశమే లేదు.
ఆమేన్.
తీర్చలేకపోయింది.
ఆ క్రొత్త నిబంధనలోకి అడుగుపెట్టినటువంటి మనము
క్రీస్తు యేసునందున్న విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డారు.
నీతి
ఆ యేసుక్రీస్తు నందు విశ్వాసము, ఆయన పరిశుద్ధ రక్తము కడగబడిన వారమై నీతివంతులుగా మనమెంచబడి ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి ధర్మశాస్త్రము మనం తెలుసుకోవచ్చు.
ఇవన్నీ నీతిమంతులుగా తీర్చలేదు.
తప్పేం కాదు. నీతి సంవత్సరము బైబిల్లో రాయబడినటువంటి అన్ని కూడా తెలుసుకోవాలి మనం. మనము నీతివంతులుగా తీర్చబడు
తీర్చబడ
అని బైబిల్ చెప్తుంది. నేను అబద్ధము నేను చెప్పటం లేదు. పెద్ద మేధావులు ఒకవేళ మాట్లాడితే మాట్లాడితే అది వేరు. కానీ నీ నీతిమంతులముగా ఉండినటువంటి వాడు ఎవడు కూడా నీతిమంతులు కాలేడు.
లేరు.
అలే.
ఆ.
మరెవరు? యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆయన రక్తముతో
క్రీస్తు రక్తమునందలి విశ్వాసముంచిన వారు.
కడగబడిన వారు
ఆ కడగబడినటువంటి మనము
ఆయన యందు విశ్వాసం ఉంచి
అంటే అంటే ఎవరు? క్రొత్త నిబంధన సంబంధించి మనము నీతిమంతులుగా తీర్చబడే అవకాశము
ఆయన కృత నిబంధన.
ఉన్నది.
ఉంది. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ పదహారు అపోస్తులు అపోస్తులు పదమూడు పద్నాలుగు.
అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయము పద్నాలుగో వచనం. అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి, అపోస్తుల కార్యము
పదమూడు పదమూడు పద్నాలుగు.
అదే అప్పుడు వారు పెర్గే నుండి బయలుదేరి పిసిదియాలోనున్న
మూడు పదమూడు కాదు, మూడు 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 అపోస్తులు మూడు పద్నాలుగు.
మూడు పద్నాలుగు. నీతిమంతుడైనను వానిని నిరాకరించి నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని ఆయన దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము. ఆయన నామమందలి విశ్వాసం మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగి ఉన్న వీరిని బలపరిచెను. ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ సర్వాంగ పుష్టి కలగజేసెను. చదవమంటారా? సహోదరులారా, మీరును మీ అధికారులను తెలియక చేస్తారని నాకు తెలియను. అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఇలాగూ నెరవేర్చెను.
ఆమేన్. ఆయన నీతిమంతుడు క్రీస్తు యేసు.
నీతిమంతుడైన వానిని నిరాకరించారు. ఆయన నీతిమంతుడు.
ఆయన నీతిమంతుడు. ఆయన్ని తినే తినే వాళ్ళు
నిరాకరించారు
నిరాకరించారు. ఆమేన్.
సిలువకు అప్పగించారు.
కాబట్టి ఆయన నీతిమంతుడు. ఒకటో కొరింథీ ఆరు పదకొండు.
మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం. మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ ప్రభువైన యేసుక్రీస్తు నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడగబడి
మన దేవుని ఆత్మయందు
ను మీరు కడగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరి ద్వారా?
పరిశుద్ధాత్మ దేవుడు
పరిశుద్ధ ఆత్మ
పరిశుద్ధాత్మ
ఆత్మ ద్వారా.
క్రీస్తు నామము ద్వారాను ఆత్మయందు కడగబడిన వారమై పరిశుద్ధపరచబడ్డాము, నీతిమంతులుగా తీర్చబడ్డాము,
ద్వారా. పరిశుద్ధాత్మ మనల్ని మనల్ని నీతిమంతులుగా చేస్తున్నాడు,
తీర్చారు.
కాబట్టి తండ్రి నీతి స్వరూపుడైన తండ్రి, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు
నీతిమంతుడు,
ఆయన నీతిమంతుడు. పరిశుద్ధాత్మ ఆయన మనల్ని పరిశుద్ధపరిచేటటువంటి వాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడు చెప్పండి, తండ్రి
నీతి స్వరూపుడు,
కుమారుడు
నీతిమంతుడు, తండ్రి,
పరిశుద్ధాత్మ,
పరిశుద్ధాత్మ, మూడు
నీతి.
నీతిమంతులు.
నీతిమంతుడుగా మనకి తెలియచేయబడుతుంది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి?
మనం
కీర్తన నలభై తొమ్మిదవ వచనం.
కీర్తన గ్రంథము నలభై అధ్యాయం తొమ్మిదవ వచనం. నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి
మా సమాజములో
నీతి సువార్తను
నీతి సువార్తను
నేను ప్రకటించి ఉన్నానని నేనంటే
ఆమేన్. ఏం చేయాలి?
ఆమేన్.
మనం ఏం చేయాలట?
యెహోవా ప్రకటించాలి, నీతి సువార్తను
మహా
నీతి సువార్తను ప్రకటించగలిగిన వారుగా మనము ఉండాలి.
ప్రకటించాలి.
ఆమేన్.
ఆమేన్.
ఎక్కడ? మహాసమాజములో.
మహాసమాజములో.
అర్థమైందా?
అర్థమైంది.
మనకిప్పుడు ఏం చేసింది? తండ్రి తండ్రి నీతి, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్మ మన నీతిమంతుడుగా చేసే చూటాడు, ఆయన నీతిమంతుడు అని మొట్టమొదట విషయము మనము తెలుసుకున్నాము.
నీతిమంతుడు, కుమారుడు నీతిమంతుడు, పరిశుద్ధాత్ముడు నీతిమంతుడు.
తెలుసుకున్నాము. తెలుసుకున్న తర్వాత ఇక నేను బయలుదేరి ఎక్కడికి?
మహాసమాజములో ప్రకటించ
మహాసమాజం
సమాజములోకి పోతాను.
నీతి సువార్తను
నీతి సువార్త, ఈ ముగ్గురు నీతిలు నీతివంతులు నీతివంతులు అని చెప్పటానికి బయలుదేరి నీతి సువార్తను ప్రకటన చేయుదను. ఆమేన్.
ఆమేన్.
చేస్తారా?
చేస్తాం,
చేస్తాం.
మీరు మేల్కొనండి, ఏం పర్లేదు. ఆ చెప్పేవాళ్ళు చెప్పచ్చు ధైర్యంగా.
చేస్తాం,
మేము ధైర్యముగా యేసుక్రీస్తు ప్రభువుని ఆయన నీతిమంతుడని మేము చెప్పగలము.
ప్రకటిస్తాం.
మేము ప్రకటన చేస్తాము.
మేము ధైర్యంగా చెప్పగలం.
ఆమేన్, హల్లెలూయా.
చేస్తాం.
ఆ, కాబట్టి టైం అయిపోయింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చెయ్యమ్మా.
మహోన్నతుడైన నా ప్రియ ప్రభు, మీ పాదములకు వేలాది వందనాలయ్యా. తండ్రి అయిన దేవ, నువ్వు నీతి స్వరూపుడవు. నీ నీతిని బయలుపరచుటకు నీ కుమారుణ్ణి లోకానికి పంపించి ఆయన యొక్క రక్తము ద్వారా, విశ్వాసము ద్వారా, ఆయన రక్తమునందలి విశ్వాసము ద్వారా అయ్యా అల్పులమైన మమ్మల్ని కూడా నీతిమంతులుగా తీర్చబడుటకు మీరు కృపనిచ్చినందుకే స్తోత్రాలు అయ్యా. ఏ మాత్రం అర్హత లేకపోయినప్పటికీ ఉచితమైన నీ కృప ద్వారా, నీ కుమారుని రక్తం అందలి విశ్వాసము ద్వారా మేము నీతిమంతులుగా తీర్చబడటమే కాదు కానీ ప్రభువా, మేము తండ్రినైనా నీతి సువార్తను తీసుకొని ప్రభ మహాసమాజములో ప్రకటించవలసిన వారమై ఉన్నామని మీరు మాతో మాట్లాడి ఉన్నారు ప్రభు, మీకు వందనాలు. ధర్మశాస్త్రం చొప్పున ఏ ఒక్కడూ నీతిమంతులుగా తీర్చబడలేదు కానీ అయ్యా రెండవ నిబంధనగా నీవు కొత్త నిబంధనలో ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తం నందలి విశ్వాసము ద్వారా అయ్యా, ఎవరైతే ప్రభు వారి విశ్వాసం ఉంచి ఆయనను హత్తుకుంటారో వారందరిని కూడా నీతిమంతులుగా తీర్చే దేవుడు అని, అయ్యా అటువంటి సువార్తను తీసుకుని మేము లోకమంతా ప్రకటించవలసిన వారమై ఉన్నామని మీరు తెలియచేసిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఆ విధమైన నడకను మాకు నేర్పించమని మా ప్రభును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామములో ప్రార్థించి స్తుతించి సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
నీతి కిరీటము దర్శనముగా దర్శించిన
దర్శనముగా తీర్చి ఆత్మతో నన్ను నింపినందున.